రైతులకు మద్దతు ఎలా? పంట పారేయాల్సిందేనా? టమాటా, ఉల్లి, చీని, బొప్పాయి రైతుకు కష్టం. కనీస మద్దతు ధర అందక రైతులు తీవ్ర అవస్థలు. పంటను రోడ్డుపై పారబోయాల్సిన పరిస్థితి. ధరల స్థిరీకరణ నిధి ఏమైంది? ఏపీలో రైతు బతకాలంటే ఇన్ని అగచాట్లు పడాలా? భారీ లాభాలు కూడా అక్కర్లేదు, జస్ట్ మద్దతు ధర ఇస్తే చాలు. ఆరుగాలం శ్రమించి పండించిన మొత్తం పంటను యావత్ దేశానికి ఇచ్చేస్తాడు. ఆ మద్దతు ధర ఇప్పించడం కూడా చేతకాకపోతే, అన్నదాతను ఆదుకోకపోతే ప్రభుత్వం ఉంటే ఎంత, పోతే ఎంత? భారత చైతన్య యువజన పార్టీ ముందు నుంచి ప్రశ్నిస్తూనే ఉంది, రైతులకు కనీస మద్దతు ధర లేదు అని. కనీసం మార్కెట్ కు తీసుకెళ్లేందుకు అయ్యే ఛార్జీలు కూడా దక్కడం లేదని గళం వినిపిస్తూనే ఉంది. కానీ చెవులున్నా వినలేని ప్రభుత్వం కదా. రైతు గోస, వాళ్ళ తరపున పోరాడుతున్న వారి గొంతు చెవికెక్కడం లేదు. మొన్నటిదాకా పొగాకు, మిర్చి, మామిడికి మద్దతు ధర దక్కలేదు. పండించిన పంటను రోడ్డు మీద పారేయాల్సి వచ్చింది. ఇప్పుడు ఉల్లికి మద్దతు ధర లేదు, టమాటాకు కనీస ధర ఇవ్వలేదు. చీని, బొప్పాయి రైతులది దాదాపు అదే పరిస్థితి. ఉల్లి రైతును ఆదుకోవాలని గత 2 వారాలుగా పోరాడుతున్నా కూటమి ప్రభుత్వం ఇప్పటి వరకు తీసుకున్న చర్య మాత్రం శూన్యం. మార్కెట్ కి వచ్చిన సరుకును వ్యాపారులు కొన్న తర్వాత మిగిలిన ఉల్లిని మార్కెట్ కొంటుందని కూటమి ప్రభుత్వం చెప్తుంది. అయితే కనీస మద్దతు ధర క్వింటాల్ కి 1200 రూపాయలు ఇవ్వాలని రైతులు కోరుకుంటే వ్యాపారులేమో మరీ 200 రూపాయలకు కొన్నారు. ఇలా వ్యాపారులు దగా చేస్తుంటే ప్రభుత్వం చూస్తూ ఉండడం ఏంటని ప్రశ్నిస్తుంది భారత చైతన్య యువజన పార్టీ. అటు టమాటా ధర కూడా చూస్తుండగానే పడిపోతూ వస్తుంది. ఇతర రాష్ట్రాలకు టమాటాను ఎగుమతి చేయడం ద్వారా నిన్నటి వరకు టమాటా రైతులు మంచి ధర తీసుకున్నారు. ఇప్పుడు ఆయా రాష్ట్రాలకు లోకల్ సరుకు వచ్చి చేరుతుంది. దీంతో ఎగుమతులు తగ్గాయి. ఆ ప్రభావం టమాటా ధరపై పడింది. మొన్నటి దాకా 15 కిలోల బాక్స్ 700 రూపాయలకు అమ్మితే ఇప్పుడు 400 రూపాయలకే అమ్మాల్సిన దుస్థితి. ఇప్పటికైనా ప్రభుత్వం కళ్లు తెరవకపోతే టమాటాను మార్కెట్ కు తీసుకురావడం కాకుండా రోడ్లపైన పారబోయాల్సిన దుస్థితి వస్తుందని ప్రభుత్వానికి ముందస్తు హెచ్చరిక చేస్తుంది భారత చైతన్య యువజన పార్టీ. అసలే యూరియా కొరతతో రైతులు సతమతమవుతున్నారు. మరోవైపు కనీస మద్దతు ధర లేక నష్టాల్లో కూరుకుపోతున్నారు. రైతును ఆదుకునే ధరల స్థిరీకరణ అనేది ఉంటే ఈ పరిస్థితి ఉండేది కాదు కదా. ఇప్పటికైనా రైతును ఆదుకోకపోతే అన్నదాతలతో కలిసి పోరాటం తప్పదని భారత చైతన్య యువజన పార్టీ కూటమి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.